ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్రెడ్డి జయంతి వేడుకలను నిర్వహించేందుకు ఆయన కుమారుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి, కుమార్తె ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల పోటీ పడుతున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ జన్మదిన వేడుకలను నిర్వహించనుండగా, కాంగ్రెస్ పార్టీ తరపున వైఎస్ఆర్ పుట్టినరోజు వేడుకలను నిర్వహించేందుకు సన్నద్ధమయ్యారు. ఇద్దరు వైఎస్ఆర్ బిడ్డలే అయినా ఇప్పుడు ఆయన వారసత్వం కోసం ఇద్దరి మధ్య తీవ్ర పోటీ నెలకొంది. వైఎస్ఆర్ మరణానంతరం కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకొచ్చి సొంత పార్టీ పెట్టుకుని తానే వైఎస్ఆర్ వారసుడినని జగన్ ప్రజల్లోకి వెళ్లారు. మొదట అదే బాటలో నడిచి అన్న జగన్ పార్టీ కోసం శ్రమించి అధికారంలోకి తేవడంలో కీలక భూమిక పోషించిన షర్మిల అనంతరం జరిగిన పరిణామాల్లో తెలంగాణలో పార్టీ పెట్టి అక్కడకు వెళ్లిపోయారు. రెండు వేల నాలుగు ఎన్నికలకు ముందు ఆమె తన పార్టీని కాంగ్రెస్లోకి విలీనం చేయగా, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా బాధ్యతలు తీసుకోవడం, అన్న ప్రభుత్వంపైనే కత్తి కట్టడం, పాలన తీరుపై తీవ్రస్థాయిలో దుమ్మెత్తిపోయడం, కడప నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రంగంలోకి దిగడం, తర్వాత ఓడిపోవడం అన్నీ చకచకా జరిగిపోయాయి. ఈ నేపథ్యంలో అటు జగన్, ఇటు షర్మిల తండ్రి వైఎస్ఆర్ జయంతి వేడుకలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. దీంతో వైఎస్ఆర్ రాజకీయ వారసులు ఎవరనేది మరోమారు సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఈ నెల ఎనిమిదవ తేదీన వైఎస్ఆర్ డెబ్బై ఐదవ జయంతి. ఈయన పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై ఎనిమిదిన జన్మించారు. వైఎస్ఆర్ తొలుత రెడ్డి కాంగ్రెస్ నుంచి రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత ఇందిరా కాంగ్రెస్లోనే తన ప్రయాణం కొనసాగించారు. ఎమ్మెల్యేగా, ఎంపీగా, మంత్రిగా, ముఖ్యమంత్రిగా అనేక హోదాల్లో పనిచేసిన రాజశేఖర్రెడ్డి కాంగ్రెస్ పార్టీని ఎప్పుడూ వీడింది లేదు. తన మరణం వరకు కాంగ్రెస్ పార్టీ తన తల్లిగానే భావించేవారు. కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ ఎన్ని ఒడిదుడుకులను, ఆటుపోటులను ఎదుర్కొని నిలబడి వాటిని అధిగమించి చివరకు ముఖ్యమంత్రి స్థాయి వరకు చేరుకున్నారు. ఈ నేపథ్యంలోనే అదే కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలిగా ఉన్న షర్మిల తానే వైఎస్ఆర్ వార వారసురాలిగా ప్రకటించుకోగా, కుమారుడు కాబట్టి తానే నిజమైన వారసుడిగా జగన్ ప్రకటించుకున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది.